Hello friends, welcome back to our channel Rishiram three two one. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
సో ఈ రోజు వచ్చేసి గౌరీది పెళ్ళి అనమాట. సో ప్రస్తుతానికైతే ఇలా ఉందండి. హెనీరా హెన్షికా, ఇదిగోండి నేను వీడియో చేస్తుంటే లిప్స్టిక్ తీసేసుకుంది.
ఏమి
సో ఇంకా ప్రస్తుతానికైతే ఇది మేము బయలుదేరుతూ ఉన్నాం, చూస్తూ ఉండండి. పెళ్ళికైతే బయలుదేరాము, ఆల్రెడీ ఊరైతే వచ్చేసాం అనమాట.
సరే అయితే మామయ్య చేస్తాను.
ఇదిగోండి ఇక్కడ ఎంట్రన్స్. పద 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 చలో. బాగుంది కదా, సూపర్.
చేయిందామనుకున్నాను, పక్కన చూడను.
పదండి పదండి, వచ్చేసాం, దగ్గరలో ఉన్నాం, ఇంకొక ఐదు నిమిషాలు అక్కడ ఉంటాం. ఇంకా మేము ఫంక్షన్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. చెప్పాను కదా అంగూరు అనే విలేజ్లో అయ్యింది పెళ్ళి అని చెప్పేసి. సో ఇంటి ముందే పెళ్ళి అయితే జరిపారనమాట. ఇంకా మేము వచ్చినప్పటికే మేళాలు అవి అవుతా ఉన్నాయి. ఇంకా నేను అలా చూస్తూ ఉన్నాను అనమాట. సో అక్కడ వెనక స్టేజ్ వేశారు కదా, సో అది మధ్యాహ్నం వరకే అనమాట. అండ్ నైట్ వచ్చేసి దాని ఆపోజిట్లో అయితే మళ్ళీ డెకరేషన్ అయితే చేశారు. సో మొత్తం కూడా చూపిస్తాను. అండ్ ఇక్కడ ఇదనమాట. అండ్ లంచ్ వచ్చేసి ఇంకో ప్లేస్లో అనమాట. ఇప్పుడు అదే చూపించబోతున్నాను. బ్యానర్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయండి, చాలా బాగున్నాయి. కపుల్స్ కూడా చాలా బాగున్నారు వాళ్ళు. ఇంకా లోపలికి అయితే వెళ్తూ ఉన్నామన్నమాట. మా హెన్షిక అయితే అసలు బయటికి వెళ్తే తందే రాజ్యం అన్నట్టు చేస్తుందండి. అస్సలు చెప్పిన మాట అయితే వినదు. అందుకే ఎక్కడికి తీసుకెళ్ళకూడదు అనేసి అనుకుంటాను, కానీ ఇంకా తీసుకెళ్ళిపోతాను అనమాట. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత పెళ్లి కూతురు వచ్చిందంటే ఇంకా త్వరగా బయటకు అయితే వచ్చేసామన్నమాట. ఇంకా పెళ్లి కూతురిని అయితే తీసుకొని వచ్చేసారు. యాక్చువల్లీ నాకు కూడా వెళ్ళమని చెప్పారు పెళ్లి కూతురు పిలుపుకి, కానీ చిన్న బాబు ఉన్నాడు కదా అలా అని చెప్పేసి నేనైతే వెళ్ళలేదన్నమాట. ఇంకా పెళ్లి కూతురు అయితే వచ్చేసింది కదా. సో ఇంకా పెళ్లి కూతుర్ని డైరెక్ట్గా పెళ్లి కొడుకు ఇంట్లోకి కాకుండా పక్కన ఇల్లులు ఉంటాయి కదండి, సో ఒక ఇంట్లో పెడతారనమాట పెళ్లి కూతుర్ని. ఇంకా మేమందరం కూడా అమ్మవారి గుళ్ళకైతే స్టార్ట్ అవుతూ ఉన్నాము. ఇంకా మూడు గుడ్లకైతే వెళ్ళామండి, కానీ నేనైతే రెండు గుడ్లకే వెళ్ళాను, ఇంకొకటి దూరం అని చెప్పేసి ఇంకా వెనక్కి అయితే వచ్చేసాను. ఇంకా ఇక్కడైతే పూజ అయితే చేస్తున్నారు. సో ఈ పెళ్ళి వచ్చేసి ఫిబ్రవరి థర్డ్కి అయిందండి. అప్పటికే ఎండలు అయితే మామూలుగా లేవన్నమాట, కెమెరా వైపు చూడటానికి కూడా అవ్వలేదు. ఫ్రెండ్స్ ఇంకా దేవుళ్ళ దగ్గరికి అయితే వెళ్ళేసి వచ్చామన్నమాట. మేము మొత్తం తిరగలేదండి, అలిసిపోయేసి. ఇదిగోండి రామ్ అండి, మన రామేనండి ఫోటోగ్రాఫర్. మనకి ఇంకా చుట్టం కంటే ఎక్కువైపోయాడు అనమాట. పెళ్ళిళ్ళు, పెద్ద మనిషి అన్ని.
పెద్ద మనిషి ఏంటండి బాబు.
అన్నిటికీ వీడియోగ్రాఫర్, ఫోటోగ్రాఫర్ సూపర్ అంటే సూపర్ చేస్తారండి. సో ఇంకా ఈ డిస్క్రిప్షన్ ఏమైనా ఇవ్వాలా?
ఇవ్వండి నా లింక్.
లింక్ అన్ని ఇస్తానండి. స్టోరీస్ బై ఫోటోపీడియా అనమాట. మీకు ఆల్రెడీ తెలుసు కదా, ఇదేమైనా ప్రమోషన్ కాదండి. చెప్పాను కదా రిలేటివ్ కంటే ఎక్కువైపోయారని చెప్పేసి, అందుకనేసి ఇస్తా అంటున్నాను అనమాట. సో మీకు ఎవరైనా ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజనే కదా, ఏమైనా ఉంటే కనుక ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి, ఎంత దూరమైనా వచ్చేస్తారు. ఇక్కడ వచ్చేసి పెళ్లి కొడుకునైతే మా హస్బెండ్ ముస్తాబ్ చేసేస్తున్నారండి, తెగ ముస్తాబ్ చేస్తున్నారు. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట మా హస్బెండ్ ఇంకొకరికి ముస్తాబ్ చేయడము. ఇంకా మేకప్ తను వైట్ ఫ్రాక్ వేసుకున్నారు కదా, సో తనైతే చేశారు. ఆ తర్వాత ఇంకా టచ్ అప్ ఇవ్వటానికి అలా వెళ్ళాను అనమాట, ఏదైనా సరిపోయిందా ఎక్కువైపోయిందా అని చూడటానికి. ఇంకా నేను కూడా పెళ్లి కొడుకుకి రెడీ చేయడం ఇదే ఫస్ట్ టైం అనమాట. నేను ఇప్పటి వరకు ఎవ్వరికి కూడా నేను చేయలేదు. నాకు కొంచెం భయం అనమాట, ఎలా ఉంటుందో, వాళ్ళకి నచ్చుతుందో లేదో అని చెప్పేసి. ఇంకా ఫస్ట్ టైం గౌరీకి అయితే ఇంకా అలా లైట్గా మేకప్ అయితే వేసాను అనమాట. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవడం. Guruji Sivaramaraju, phone number seven zero nine five nine eight five triple one. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్న పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురుగారికి కాల్ చేసి మీ సమస్య తగిన పరిష్కారం తెలుసుకోండి. ఇంకా మేమైతే రిసెప్షన్ కోసం రెడీ అయిపోయామన్నమాట మధ్యాహ్నము. ఇంకా మా హెన్షికకి ఫుల్గా నిద్ర వచ్చేస్తుంది అనమాట. సో ఆ టవల్ ఏంటి అనుకోవచ్చు, ఆ కర్చీఫ్కి ట్యాగ్ ఉంటుంది కదా, ఆ ట్యాగ్ మా హెన్షికకి అలవాటు అనమాట. అది పట్టుకుంటేనే పడుకోగలదు. సో ఫైనల్లీ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అయితే రెడీ అయిపోయారనమాట. సో ఇంకా ఇద్దరు పేరు కూడా చాలా బాగా నచ్చింది నాకైతే. ఇంకా అలా ఫొటోస్ అవి తీస్తున్నారనమాట, కొన్ని స్టిల్స్ అవి ఇవి. మళ్ళీ తర్వాత అందరూ వచ్చి ఫొటోస్ దిగుతారు కదా, సో ముందే స్టిల్స్ దిగేస్తే అయిపోతుంది అన్నట్లుగా అలా స్టిల్స్ అయితే తీస్తూ ఉన్నారు. ఇంకా నేనైతే లోపలికి వెళ్తూ ఉన్నాను అనమాట. ఇందాక వెళ్ళినప్పుడు ఎవ్వరూ లేరు కదా, అప్పటికి వంటలు అవి అవుతూ ఉన్నాయి. ఇంక ఇప్పుడు వెళ్ళినప్పటికీ ఫుల్ జనాలు అయితే అయిపోయారు. ఇంకా ఈ ఉక్కకి ఈ డ్రెస్ని అయితే క్యారీ చేయలేనేమో అనేసి అనుకున్నాను, కానీ చాలా లైట్ వెయిట్గా చాలా బాగా నచ్చిందనమాట నాకైతే. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది లెహెంగా. సో పాప డ్రెస్, నా లెహెంగా వచ్చేసి శ్రియా కలెక్షన్స్ అనే ఇన్స్టా పేజ్లో అయితే తీసుకున్నానండి. చాలా బాగా నచ్చిందనమాట. చూడటానికి హెవీగా కనిపిస్తుంది కానీ చాలా లైట్ వెయిట్ అనమాట, మంచిగా క్యారీ చేసేయచ్చు. నేను అసలు యాక్చువల్గా వేసుకోవద్దు, చాలా ఉక్కబెట్టేస్తుంది కదా అనేసి అనుకున్నాను, కానీ చాలా కంఫర్ట్గా ఉందన్నమాట. సో వీళ్ళు మగ్గం వర్క్స్ చేస్తారు, ఎంబ్రాయిడరీ వర్క్స్ చేస్తారు, లెహెంగాస్ అండ్ కిడ్స్కి ప్రతి ఒక్కటి ఫ్రాక్స్ ప్రతి ఒక్కటి కూడా డిజైన్ చేస్తారనమాట. సో మీకు కూడా కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఇస్తాను, ఆ వాట్సాప్ లింక్ ఇస్తాను అండ్ అలాగే ఇన్స్టా లింక్ కూడా ఇస్తాను. ఒకసారి పేజ్ని విజిట్ చేయండి అండ్ అలాగే వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అయ్యేసి మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా చేసి అయితే ఇస్తారనమాట. సో ఒకసారి వెళ్ళి కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఇక్కడ వచ్చేసి భోజనాలు అయితే చేస్తూ ఉన్నాం అనమాట. నేను చేయలేదు, పిల్లలకి తినిపించేసాను. ఆ తర్వాత ఇంకా మా అక్క వచ్చిందనమాట. మేమందరం కలిసేసి భోజనాలు చేసేసి ఇంకా అక్కేమో వెళ్ళిపోతాను నేను అనేసి అన్నది. అలా అని చెప్పేసి ఫస్ట్ ఫోటో అయితే దిగేసింది అనమాట. అండ్ నేను కూడా తర్వాత లంచ్ చేద్దాంలే అన్నట్లుగా అలా ఫోటో దిగేస్తున్నాను. ఎందుకంటే అప్పుడే ఖాళీ ఉండేదన్నమాట అక్కడ స్టేజ్. అలా అని చెప్పేసి ఇంకా దిగేసాము. ఆ బాబుది కూడా ఇంకా అనుకోకుండా కలిసిపోయింది అనమాట, అంటే మ్యాచ్ అయిపోయింది కలరు. ఇంకా అలా ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నాము. ఇంకా బాబు అయితే అప్పటికి అల్లరి స్టార్ట్ చేశాడనమాట. ఇంకా మా అక్క ఏమన్నదంటే, నువ్వు నైట్ పెళ్లి వరకు ఉంటావు కదా, నేను బాబుని తీసుకొని వెళ్ళిపోతానులే, నాకు సిర్లాక్ అది ఇచ్చేసి అనేసి చెప్పిందనమాట. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా నేను విక్కీని నా దగ్గర పెట్టేసుకొని సహర్షని అయితే ఇచ్చేసాను. ఎందుకంటే విక్కీ ఉంటే లియాన్ష్ వీళ్ళందరూ ఇంకా అల్లరి చేస్తారు, ఎక్కువ అల్లరి చేస్తారు అన్నట్లుగా ఇంకా ఉంచేసి బాబును మాత్రం పంపించేసాను అనమాట. ఇంకా మా అక్క బాయ్ చెప్పామంటుంది, ఇంకా సైలెంట్గా ఉంటాడు మా అక్క దగ్గర.
సో ఫ్రెండ్స్ ఇదిగోండి భోజనాలు వచ్చేసి వెజ్ బిర్యానీ, ఆలు పకోడా, పాయసం, మష్రూమ్ కర్రీ ఇవన్నీ అనమాట. ఇప్పుడే తింటున్నా. అండ్ రైస్ అవి అక్కడ ఉన్నాయి అనమాట. ఇదిగోండి అందరు భోజనాలు అయితే
ఇంకా రిసెప్షన్ అయిపోయాక ఈవినింగ్ ఇక్కడ కాలగోలు సంబరాలు అయితే చేస్తారండి. సో మేమైతే ఈ విధంగా అనమాట పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని ఒక దగ్గర కూర్చోపెట్టేసి పసుపు రాసేసి స్నానం అయితే చేయిస్తారనమాట. నాకు ఇది చాలా అంటే చాలా ఇష్టము. అంటే పెళ్ళి జరిగిన దాంట్లో ఈ పార్ట్ అంటే చాలా ఇష్టం అనమాట నాకైతే. ఇంకా పేరెంటాలు పెళ్లి కూతుర్ని అయితే తీసుకుని వచ్చేసారనమాట. అంటే తాళి కట్టిన వరకు పెళ్లి కూతుర్ని కానీ పెళ్లి కొడుకుని కానీ తీసుకొని వెళ్ళాలి అంటే పేరంటాలు ఖచ్చితంగా ఉండాల్సిందే అనమాట. ఇంకా ఇదంతా కూడా మా సాంప్రదాయాలండి. ఇక్కడ పసుపు రాయటము అదంతా కూడా, ఇంక ఇక్కడ ఈ విధంగా పసుపు అదంతా కూడా రాస్తూ ఉన్నారనమాట. ఇంకా పెళ్లి కూతుర్ని అయితే నేను పెళ్లి రోజే చూడటం అండి, ముందు ఎప్పుడు కూడా చూడలేదనమాట. కాల్స్లో మాట్లాడాను కానీ డైరెక్ట్గా చూడటం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మా పిల్లలు చూడండి, మా పాప అయితే డాన్స్ ప్రాక్టీస్ చేస్తుందండి. డీజే టైంలో అంటే డాన్స్ చేస్తుందంట. అదేంటది ఏదో డాన్స్ అయితే చేస్తుంది ఒక పాటకి. ఇంకా అక్కడ ఇద్దరు పిల్లలు ఉన్నారనమాట, వాళ్ళు నేర్పిస్తున్నారు. అదిగోండి చూడండి, ఇదంట అదంట వామ్మో అనేసి అనుకున్నానండి నేనైతే. డాన్స్ అయితే చక్కగా <laughs> నేర్చుకుంటూ ఉందనమాట. నేను కింద ఉన్నాను. ఇంకా పైకి వచ్చేసరికి హెంచిక హెంచికని వెతుకుతూ ఉంటే, ఉండమ్మా డాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నాను, డాన్స్ చేస్తాను అనేసి అంటూ ఉందన్నమాట. చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంకా మార్నింగ్ కార్లో వచ్చారు కదండి పెళ్లి కూతురు. సో ఆ టైంలో నాకు చాలా బాగా అనిపించారనమాట. న్యాచురల్గా ఉన్నారు, అప్పుడు మేకప్ ఏం లేదు. ఇద్దరి పేరు చాలా బాగుంది అనేసి అనుకున్నాను అనమాట. నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఆఫ్టర్నూన్ వచ్చేసరికి కొంచెం మేకప్ హెవీగా చేసేసారనమాట. మేబీ అదే ఫస్ట్ టైం అనుకుంటా మేకప్ పెళ్లి కూతురికి. సో ఇంకా ఆ హెవీ మేకప్లో నాకు కొంచెం అంతగా ఏమీ అనిపించలేదు. కానీ నైట్ పెళ్లి టైంలో మాత్రం చాలా బ్యూటిఫుల్గా కనిపించారనమాట. అంటే నా ఒపీనియన్ ఏంటంటే పెళ్లి కూతురు విత్ మేకప్ కంటే వితౌట్ మేకప్పే న్యాచురల్గా చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట.
ఇంక ఇక్కడ స్నానాలు అవి చేయిస్తున్నారు. ఇదే నాకు మోస్ట్ ఫేవరెట్ అనేసి అయితే చెప్పొచ్చు ఆ స్నానాలు చేయించినప్పుడు. అండ్ ఇక్కడ వచ్చేసి నైట్ టైం మా పిల్లలకైతే రెడీ చేయించేసాను. విక్కీ అన్ఎక్స్పెక్టెడ్గా ఉంచేసాను కదా, విక్కీ డ్రెస్సులు ఏం తెచ్చుకోలేదనమాట. మధ్యాహ్నం వేసుకున్న డ్రెస్ ఖరాబ్ అయిపోయింది. అలా అని చెప్పేసి హెన్షికకి మధ్యాహ్నం వేసిన ఫ్రాక్ని స్టిచ్చెస్ తీయించేసి నైట్ వేసేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి పెళ్లి కొడుకునైతే తీసుకొని వచ్చేసారనమాట. ఇంకా చెప్పాను కదా, పెళ్ళి అయ్యే వరకు పెళ్లి కొడుకును కానీ పెళ్లి కూతురుని కానీ పేరంటాలు ఖచ్చితంగా వెనక ఉండాల్సిందే అనమాట. ఇంకా పెళ్లి కొడుకునైతే కూర్చోబెట్టేశారు. ఇంకా ఆ తర్వాత పెళ్లి కూతురును కూడా తీసుకొని వచ్చారు. చూసారు కదా, న్యాచురల్గా నాకు చాలా బాగా నచ్చింది అనమాట ఈ టైంలో పెళ్లి కూతుర్ని చేసిన టైంలో. అండ్ శారీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి, చాలా బాగా నచ్చింది. ఇంకా అమ్మాయిలు అంటే ఏం చూస్తారు, శారీ మొహము అదే చూస్తారు కదా. ఇంకా ఈ టైంలో అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇక్కడ పెళ్లి కూతురుని కూడా తీసుకొని వచ్చేసి ఇంకా కూర్చోపెట్టేశారనమాట. ఇంకా ఇదిగోండి మన ఫోటోగ్రాఫర్స్ అయితే ఇంకా ఫోకస్ మొత్తం ఆ ఫొటోస్ వీడియోస్ మీదే ఉన్నాయన్నమాట. ఇంకా కోపం వస్తే వాళ్ళు అరిచేస్తారు. అంటే ఆ టైంలో వాళ్ళకి కొంచెం స్పేస్ ఇవ్వకపోతే అరిచేస్తారనమాట. అంటే ఇంకా ఖచ్చితంగా అక్కడ ఫొటోస్ తీయాల్సిందే కదా, ఇంకా వాళ్ళు ఆగమన్నా సరే వీళ్ళు ఆగరనమాట, తీస్తూనే ఉంటారు. ఇంకొకరు ఒక్కొక్క వైపు నుంచి తీస్తూ ఉన్నారనమాట. ఇంకా నేను కూడా మొత్తం అంతా కూడా ఒకసారి కవర్ చేద్దాం అన్నట్లుగా తీస్తూ ఉన్నాను. ఇంకా నైట్ టైం అంతగా ఎవరు ఉండరు కదా, అయినా సరే ఇక్కడ కొంచెం ఎక్కువ జనాలే ఉన్నారు. ఇంకా మా హస్బెండ్ అయితే ఈ టైంలో లేరండి, కొంచెం పని మీద బయటికి వెళ్ళిపోయారనమాట. అసలు ఈ పెళ్ళిలో లేరు, మధ్యాహ్నమే వచ్చేసి ఇంకా కాల్ వస్తే ఇంకా బయటకు అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా అలా అని చెప్పేసి ఇంకా నేను కెమెరామ్యాన్కే ఫోన్ ఇచ్చేసాను, కొంచెం వీడియో తీయని చెప్పేసి. ఇంకా మా హస్బెండ్ ఉంటే మొత్తం అంతా కూడా తీసేవారు, కానీ చెప్పాను కదా బయటికి వెళ్ళారు అని చెప్పేసి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పెళ్ళికి ఇంకా సేపు టైం ఉందన్నమాట. కాళ్ళు కటకటము అదంతా కూడా ఉంటుంది కదా, సో అదంతా కూడా అవుతూ ఉందన్నమాట. ఇక్కడ ఫోటోగ్రాఫర్స్ అయితే చుట్టూ ఉండిపోయారండి. ఇంకా నేనైతే హాయ్ చెప్పండి అని చెప్పేసి అలా చెప్తున్నాను. వీళ్ళు ఫోటోగ్రాఫర్స్కే ఫోన్ ఇచ్చేసావా నువ్వు, ఇంకాసేపు ఉంటే పంతులకు కూడా ఫోన్ ఇచ్చేసి వీడియో తీయమంటావు అనేసి అలా కామెడీ చేస్తూ ఉన్నారనమాట. సో మేము రెండు పెళ్ళిళ్ళకి వచ్చామని చెప్పాం కదండి. సో మా హస్బెండ్ కూడా ఈ పెళ్ళికి లేరనమాట. సో ఇంకా శ్రావంతి కూడా పెళ్ళి ఉంది అనేసి చెప్పాను కదా, కానీ అన్ఎక్స్పెక్టెడ్గా పెళ్ళి అయితే పోస్ట్ పోన్ అయ్యిందనమాట, శ్రవణ్ వల్ల తాతయ్య చనిపోవటం వల్ల. సో ఇది ఇంకా చాలా బ్యాడ్ న్యూసే, కానీ ఇంకా ఏ క్షణం ఏది జరుగుతుందో చెప్పలేం కదా. సో ఇంకా మా హస్బెండ్ ఆయనకి సీరియస్గా ఉందంటే ఆ టైంలో వెళ్ళవలసి వచ్చింది.
తీసేయండి తీసేయండి.
ఇంకా కరెక్ట్గా పెళ్లి టైంకే ఇంకా మా హస్బెండ్ ఇక్కడ లేరనమాట. కొంచెం నాకు అంత హ్యాపీ ఏం అనిపించలేదు, ఎందుకంటే ఎక్కడైనా సరే మా హస్బెండ్ ఉంటే నాకు కొంచెం సరదాగా అనిపిస్తుంది అనమాట. ఇంకా పెళ్ళి అయిన తర్వాత నేనైతే ఇంకా బయలుదేరిపోయాను. డీజేకి కూడా ఉండాలనిపించింది, కానీ వన్ ఆఫ్ the reason మా హస్బెండ్ లేరు. అండ్ అలాగే బాబుని కూడా మా అక్క తీసుకొని వెళ్ళిపోయింది అనమాట. సో ఇంకా అలా అని చెప్పేసి తీసుకొని వెళ్ళిందంటే అప్పుడు ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పేసి నేను తీసుకొని వెళ్ళమన్నాను. ఇంకా నైట్ నా ఫీడింగే కదా ఉండాలి అని చెప్పేసి ఇంకా పెళ్ళి అయిపోయాక నేనైతే ఇక్కడి నుంచి బయలుదేరిపోయాను. ఇంకా వీళ్ళ లవ్ అయితే సక్సెస్ఫుల్ అయిపోయింది అనమాట. సో మ్యారేజ్ అయిపోయిందంటే ఇంకా లవ్ సక్సెస్ అయినట్టే కదండి. ఇంకా వాళ్ళు ఎంత హ్యాపీగా ఉంటారో ఇంకా మనము ఊహించుకోవచ్చు. ఇంకా ఫైనల్లీ వీళ్ళ మ్యారేజ్ అయితే జరిగిపోయింది. ఇంకా చూడండి పెళ్లి కూతురు అయితే ఎంత బాగుంది కదా. సో నాకైతే ఈ టైంలో చాలా నచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా డీజే చెప్పాను కదా నేను లేను అని చెప్పేసి, ఉంటే డాన్స్ చేసేదానో లేదో నాకు తెలియదు, వచ్చిన రెండు స్టెప్పులు అయితే చేసేదాన్నేమో. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా ఫోటోగ్రాఫర్కి కాల్ చేస్తే ఈ క్లిప్స్ అయితే పంపించారనమాట. మధ్య మధ్యలో తాళి కట్టినవి అవి కూడా వాళ్ళు పంపించినవే పెట్టాను. ఇంకా చక్కగా ఇది నేనైతే మిస్ అయిపోయానండి బాబు లేకపోవడం వల్ల. అండ్ అలాగే మా హస్బెండ్ కూడా లేరనమాట. సో ఇంకా మా హస్బెండ్ కూడా చాలా అంటే చాలా ఫీల్ అయ్యారు, అయ్యో నేను గౌరీ పెళ్ళికి లేనే అని చెప్పేసి. కానీ ఇంకా తప్పలేదన్నమాట, ఇంకా హాస్పిటల్లో ఉండాల్సి వచ్చింది మా హస్బెండ్. కానీ ఎంత ప్రయత్నించినా సరే ఇంకా ఆ ముసలాయన అయితే ఇంకా చనిపోయారనమాట. సో దానివల్ల శ్రావంతి పెళ్ళి పోస్ట్పోన్ చేయటం అయితే జరిగింది. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా మేమైతే ఇంక ఇక్కడి నుంచి మైసూర్ అయితే బయలుదేరిపోవాలనేసి అయితే అనుకుంటున్నాము. ఒక ఇంకా నేనైతే ఇంటికైతే వచ్చేసాను.
ఫ్రెండ్స్ ఇంకా ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసామన్నమాట. సో నేను పెళ్లి అవ్వగానే వచ్చేసాను, ఎందుకంటే బాబుకి మా అక్క కప్పు చెప్పి వచ్చాను కదా. సో ఇంకా ఆ టెన్షనే ఉండేది అనమాట. మళ్ళీ మిడ్ నైట్ లేచేసి పాలు తాగుతాడు కదా, అందుకనేసి నేను వచ్చేసాను. అందరూ ఉండు ఉండు అన్నా సరే నాకు ఉండాలనిపించినా సరే ఇంకా అవ్వలేదన్నమాట. ఇంకా బా పిల్లలు ఉంటారు కదా, చిన్నపిల్లలు అని చెప్పేసి నేనైతే స్టార్ట్ అయిపోయాను. ఇంకా మా హస్బెండ్ అయితే అసలు పెళ్లిలోనే లేరనమాట, కొంచెం పని మీద బయటకైతే వెళ్ళారు. సో ఫైనల్లీ ఇదండి, మొత్తం అయితే క్యాప్చర్ చేయలేకపోయాను, అక్కడక్కడైతే తీసాను. సో పెళ్ళి అయితే చాలా బాగా జరిగింది అనమాట. ఇంకా డీజే అవన్నీ ఎలా జరిగాయి నేనైతే లేను. సో ఇంకా ప్రెసెంట్ ఇదండి వీడియో. మీకు నచ్చింది అనుకుంటే, మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Bye bye.